మహేష్ గారు చెప్పారు. అంటే కొన్ని సందర్భాలలో గద్దర్కు సంబంధించిన కూడా రానియలేదని చెప్పారు. ఈ విషయంపై మహమూద్ అలీని సైతం అంటే అనేక అంశాలు లేవెత్తారు. ఈ విషయంపై మీరేమంటారండి? Yeah yeah go ahead Mahesh గారు, మనం రవీందర్ గారు రవీందర్ గారు ఓకే రైట్. మరొకసారి ఇంటర్నెట్ ఏదో ప్రాబ్లం వచ్చినట్టుంది రవీందర్ గారి దగ్గరికి. మనం ఒకసారి మనం మనం మన మిత్రులైనటువంటి మన వెంకటరెడ్డి గారి దగ్గరికి వెళ్దాం. వెంకటరెడ్డి గారు అగైన్ this
ఇంకో ఒక చిన్న సబ్మిషన్ సార్, ఇంకో చిన్న సబ్మిషన్ సార్, చిన్న submission చిన్న సబ్మిషన్.
yeah yeah please please go ahead.
ఇంతకుముందు ఇంతకుముందు భారతీయ జనతా పార్టీ సోదరులు మాట్లాడుతూ ఇవాళ బీఆర్ఎస్ కానీ ఇవాళ కాంగ్రెస్ కానీ ఏదైతే ఆ నాయకులను కొనుగోలు చేయాలి, ప్రభుత్వం కూలగొట్టాలి, ఇది మంచిది కాదని మాట్లాడుతారు. నిజంగా దయ్యాలు వేదాలు వల్లించినట్టుగా ఉన్నది. ఇలా మహారాష్ట్రలో ఏదైతే ఉద్ధవ్ థాకరే గారు ప్రభుత్వాన్ని కూల్చింది ఎవరండి? మిగిలిన మొత్తం రాష్ట్రాలలో ఇక్కడ వీళ్ళకి ఎక్కడైతే ప్రాబల్యం లేదో స్థానిక అక్కడ స్థానికంగా ఉన్నటువంటి లోకల్ పార్టీస్ ప్రభుత్వాలు ఏర్పాటు చేస్తే వాళ్ళ మధ్యలో చిచ్చు పెట్టి ఆ ప్రభుత్వాలను నయానో భయానో ఈడీ పేరుతోనో లేకపోతే ఇంకేదో పేరుతోనో బెదిరించి ప్రభుత్వాలను కూల్చుకొని హస్తగతం చేసుకున్నటువంటి పరిస్థితిని ఇవాళ భారతదేశ ప్రజలు గమనిస్తలేరా? వాళ్ళకు మాట్లాడే హక్కు ఉందా? ఇవాళ బీఆర్ఎస్ వాళ్ళ తోక పార్టీగా మారిపోయింది. బీఆర్ఎస్ బీజేపీ రెండు కలిసి మొన్న ఎమ్మెల్సీ ఎన్నికల్లో కలిసి పనిచేసినాయి.
Yeah
ఇవాళ ప్రజలు చాలా స్పష్టంగా ప్రత్యామ్నాయ పార్టీగా కాంగ్రెస్ పార్టీ ఇవాళ రాష్ట్రంలో కానీ దేశంలో కానీ ఇవాళ ప్రజల కోసం నిలబడే పార్టీ కాంగ్రెస్ పార్టీ అని నిలబడుతుందని చెప్పి ప్రజలు నమ్ముతా ఉన్నారు. వీళ్ళు దయాలు వేదాలు వంచినట్టుగా పెద్ద పెద్ద మాటలు మాట్లాడితే ప్రజలు నమ్మే పరిస్థితిలో లేరు. ఖచ్చితంగా ఇచ్చినటువంటి ఆరు ఇప్పుడు ఆ గ్యారంటీల విషయం ఇవాళ సంవత్సరాల కాలంలోనే కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వాన్ని అడుగుతా ఉన్నారు.
right
పది
జమీల్ గారు ఒక
yes
సంవత్సరాలు కేంద్ర
నిమిషం, నేను నేను మాట్లాడతా.
నా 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 నా
ఒక్క నిమిషం సార్, ఒక్క
ఇప్పుడు నేను
నా
నిమిషం
మాట్లాడినండి, నేను
అగైన్
మాట్లాడండి, నన్ను
మాట్లాడండి, నేను
అగైన్ ఇప్పుడు ఏదైతే చెప్పారో
మాట్లాడండి, ఒక్క నిమిషం మాట్లాడండి.
మాట్లాడినండి, ఆయన
పది సంవత్సరాలు పది
వెంకటరెడ్డి గారు ఏదో మాట్లాడుతున్నారు.
నేను మాట్లాడినండి,
మహేష్ మహేష్ గారు
ఒక్క నిమిషం సోదరా, అన్న ఒక్క నిమిషం మాట్లాడి.
అయిపోయింది, మీరు మాట్లాడిన ఆల్రెడీ ఆల్రెడీ మీరు మాట్లాడారు.
మహేష్ గారు
ఆగండి ఆగండి, మీరు ఇంకెందుకు మాట్లాడతారు?
కాలే కాలేదు కాలేదు ఒక్క నిమిషం వినండి అంటారు.
ఇక నేను కూడా
తెలంగాణ
మహేష్ గారు మహేష్ గారు
మాట్లాడినండి.
రాష్ట్రమే సవతి తల్లి
నాకు
ఒకసారి మనం
ప్రేమ చూపిస్తా ఉన్నది.
ఇచ్చిన అవకాశాన్ని మీరు తీసుకోవడం నాకు అర్థం కాదు.
వెంకటరెడ్డి గారు ఏదైతే చెప్తున్నారో విన్న తర్వాత మీరు వద్దురు కానీ మళ్ళీ ఖచ్చితంగా
కేంద్ర ప్రభుత్వం సవతి తల్లి ప్రేమ చూపిస్తా ఉన్నది.
నేను నాకు ఇచ్చిన అవకాశాన్ని మీరు ఎట్లా తీసుకుంటారండి?
ఇవాళ కాజీపేటలో కాజీపేటలో ఏదైతే ట్రైన్లకు సంబంధించిన కోచ్ ఫ్యాక్టరీని ఎందుకు ఇవ్వలేదు?
మీరు ఆగండి, నేను చెప్తాను. నేను చెప్పిన తర్వాత చెప్పండి, నేను సమాధానం చెప్పిన తర్వాత
సమ్మక్క సారక్క జాతర
మహేష్ గారు
చెప్పండి, నేను సమాధానం చెప్పిన తర్వాత చెప్పండి,
జాతీయ పండుగగా ఎందుకు ప్రకటించలేదు?
మహేష్ గారు
సమాధానం చెప్పిన తర్వాత చెప్పండి.
అనేక విషయాలు ఉన్నాయి.
మీరు వినలేదు నేను
ఓకే మహేష్ గారు జస్ట్
మాట్లాడు.
నేను చెప్పింది.
జస్ట్ జస్ట్ లిజిన్. వెంకటరెడ్డి గారు ఏమంటున్నారో విన్నాక మనం మనం మాట్లాడుతున్నారు కానీ.
నేనేమన్నా బీఆర్ఎస్ పార్టీ
మహేష్ గారు, వెంకటరెడ్డి గారు చెప్పండి.
బీఆర్ఎస్ పార్టీ బీఆర్ఎస్ పార్టీ కూల్చే కుట్ర గురించి మాట్లాడినా, కాంగ్రెస్ గురించి మాట్లాడలే. కాంగ్రెస్ గురించి మాట్లాడింది అభివృద్ధి, సంక్షేమము, రెండు పార్టీలు ఒకటే మాట్లాడినా. మీరు వినకుండా ఏమో మాట్లాడతారు. మీరు మహారాష్ట్రలో కూల్చింది ఎవరు? మీ ప్రభుత్వం, మీ కాంగ్రెస్ పార్టీ, మీ మిగతా పార్టీలు అనుకోని ఎవరు నాకు అర్థం కాదు. శివసేన తోటి కాంగ్రెస్ పార్టీ పొత్తు పెట్టుకుంటుందా, లేకపోతే ఎన్సీపీ పొత్తు పెట్టుకుంటుందా? కూల్చింది మీరు. ఏం మాట్లాడతారో నాకు అర్థం కాదు.
యా
ఏం మాట్లాడతారు మీరు? కూల్చి మమ్మల్ని అంటారా, భారతీయ జనతా పార్టీని అంటారా? రేపు నేను అనేది ఏంటంటే ఇక్కడ అన్నది టిఆర్ఎస్ పార్టీని, మిమ్మల్ని కాదు చెప్పింది, మిమ్మల్ని కాదు, మిమ్మల్ని కాంగ్రెస్ పార్టీని, కాంగ్రెస్ ప్రభుత్వం, కాంగ్రెస్ పార్టీని ఒక నిమిషం ఉండండి, ఒక నిమిషం ఉండండి.
ప్రజలందరికీ తెలుసు, ప్రజలందరికీ తెలుసు అండి ఎవరు కూల్చిరు, ఎవరు కూల్చిరు, ఏక్నాథ్ షిండే గారిని ఎవరు తెర మీద తీసుకొచ్చిర్రు? ఇవాళ మొన్న ఆయన ముఖ్యమంత్రి చేయకుండా ఎవరు చేసారు? ప్రజలందరికీ తెలుసు అంటున్నా. ఉంటున్నా, నేను వింటున్నా వింటున్నా
కాంగ్రెస్ పార్టీని అభివృద్ధి సంక్షేమ పథకాల గురించి మాట్లాడినా అవి వినండి.
హండ్రెడ్ పర్సెంట్.
మీరు మీరు వినకనే ఏదేదో మాట్లాడితే ఎట్లా?
అరే నేను వినలేదని మీరు ఎట్లా అనుకుంటారా?
నేను కూడా కల్పించుకొని మాట్లాడగలుగుతా.
నేను మిగతా పెద్ద అరే వినండి అన్న, వినండి అన్న, మీరు మిగతా చర్చలో పాల్గొన్న చర్చలో పాల్గొన్నటువంటి
ఇది కాదు, కరెక్ట్ కాదు. ఎస్, అవును, మీ పార్టీ మీ పార్టీని ఓడించే పార్టీ భారతీయ జనతా పార్టీ. ఈ దేశంలో ఈ దేశంలో ముక్త కాంగ్రెస్ ని చేసేది భారతీయ జనతా పార్టీ. ఏ రాష్ట్రంలో ఎన్నికలు వచ్చినా కూడా ఆ ఎన్నికల్లో ఓడించేది భారతీయ జనతా పార్టీ, కాంగ్రెస్ పార్టీని.
లేలే
మీకు అర్థం కావట్లే. ఈ ఈ రాష్ట్రంలో కూడా వచ్చేది భారతీయ జనతా పార్టీ, గుర్తుంచుకోండి. భారతీయ జనతా పార్టీ వస్తా ఉంది ఇక్కడ. ప్రతి ఒక్కరు కూడా గమనిస్తున్నారు.
right okay
మీరు చేసేవి, బీఆర్ఎస్ చేసినవి అన్ని కూడా తెలుసు, ప్రతి ఒక్కరికి కూడా తెలుసు. కాబట్టి మీరు చెప్పంగానే ఏదో నిజంగా అబద్ధాలు నిజాలు అయిపోయి ఏదో మాట్లాడగా అయిపోతుంది అనుకుంటున్నారా? రోజు పొలిటికల్ స్టేట్మెంట్ ఇస్తే ఇక్కడ అభివృద్ధి జరుగుతుంది అనుకుంటారా? ఎంత తప్పు ఇదంతా. డెఫినెట్ గా తెలంగాణ ప్రజలు గమనిస్తున్నారు. మీరు ఎన్ని మాట్లాడినా కూడా నేనేమంటున్నా, భారతీయ జనతా పార్టీకి కూర్చే కుట్ర లేదని చెప్పినా మీరు వినలే సరిగా, వినకుండానే ఏమో మాట్లాడుతున్నారు.
yeah right
మేము ఐదు సంవత్సరాల పరిపాలన ప్రజలు మీకు ఓట్లు ఇచ్చి ఓట్లు వేసి గెలిపించిర్రు, మంచి చేయండి. ఎవరితోన్నారు? మీరు మంచి చేస్తుంటే ఎవరు రారు కదా అడ్డము. ఈ రాష్ట్ర రాజకీయాలు రాజకీయాలు ఏంటంటే నాకు అర్థం కాదు.
right okay Mahesh గారు కూడా మన రవి రవీందర్ గారు వచ్చినట్టుంది.
ఒకసారి ఎన్నికలు జరిగిన తర్వాత అభివృద్ధి సంక్షేమే కావాలి, ఇవన్నీ రాజకీయాలు కాదు. వాటిని తీసుకుపోవాలంటే మనం అందరం కూడా కష్టపడి కన్స్ట్రక్టివ్ గా పనిచేయాలి, పాలసీలు ముందు తీసుకెళ్ళాలి, అభివృద్ధి ముందు తీసుకెళ్ళాలి. ఇవి కాదు కదా మాట్లాడేది. కూల్చే కుట్రలు, లేకపోతే ఆ ఎమ్మెల్యేలను చేర్చుకోవడం ఎవరు చేస్తున్నారు ఇక్కడ?
యా అలాగే మహేష్ గారు ఏదో చెప్పబోతున్నారు, దీనికి దీనికి సమాధానంగా మీరు ఏదైతే
ఎవరు చేస్తున్నారు చెప్పండి.
కేంద్ర ప్రభుత్వం కేంద్ర ప్రభుత్వం కేంద్ర ప్రభుత్వంలో బీజేపీ పార్టీ ప్రభుత్వం పది సంవత్సరాలుగా పరిపాలిస్తా ఉన్నది.
వెంకటరెడ్డి గారు మీ సమాధానం.
మొన్న కూడా ప్రజలు అవకాశం ఇచ్చిర్రు. తెలంగాణ రాష్ట్రం నుంచి కేంద్రానికి వచ్చేటువంటి నిధులెన్ని, మనం కడుతున్నటువంటి ట్యాక్సులెన్ని, కేంద్ర బడ్జెట్ లో మీరు తెలంగాణ రాష్ట్రానికి ఇస్తున్న బడ్జెట్ ఎంత, ఇవాళ వరంగల్ కోచ్ ఫ్యాక్టరీ ఇచ్చినటువంటి హామీని మీరు నిలబెట్టుకున్నారా? ఇవాళ సమ్మక్క జాతరను ఏదైతే జాతీయ అరే వినండి బ్రదర్, మీరు మాట్లాడేది నేను విన్నా కదా.
మరి వచ్చింది కదా, కోచ్ ఫ్యాక్టరీ వచ్చింది కదా.
సమ్మక్క జాతరను జాతీయ పండుగగా ప్రకటిస్తామని హామీ ఇచ్చారు, ఇవాళ ఇచ్చిరా మీరు?
మీరు మరి నేను మాట్లాడేటప్పుడు మీరు మాట్లాడొద్దు అని అది మీకు తెలియాలి.
ఇవాళ పెట్రోల్ ధరలు, డీజిల్ ధరలు, గ్యాస్ ధరలు విపరీతంగా ఏ విధంగా మీరు పెంచుతా ఉన్నారు, ప్రజల నడ్డి ఏ విధంగా విరుస్తా ఉన్నారు.
నేను ఎంతసేపు మాట్లాడుతుంటే మీరు మధ్యలో డిస్టర్బ్ చేస్తా ఉన్నారు.
ఇవాళ మీరు కేవలం మతాన్ని అడ్డం పెట్టుకొని మతతత్వ రాజకీయాలు తప్ప అభివృద్ధి కంప్లీట్ గా శూన్యమని చెప్తా ఉన్నా నేను.
మీరు మీకు దమ్ము ధైర్యం ఉంటే పెట్రోల్ ధరలు తగ్గించండి ఇక్కడ.
ఇవాళ కేంద్రంలో కంప్లీట్ గా భారతీయ జనతా పార్టీ ఫెయిల్ అవుతా ఉన్నది.
మీరు
ఇవాళ మీరు ఇచ్చిన హామీ ఏ ఒక్కటి కూడా నిలబెట్టుకోలేదు. తెలంగాణ రాష్ట్రం మీద సవతి తల్లి ప్రేమ చూపిస్తా ఉన్నారు. మీరు ఇచ్చినటువంటి బడ్జెట్ లో మీరు నార్త్ ఇండియా, ఉత్తర భారతదేశానికి ఏ విధంగా కేటాయిస్తున్నారు, ఇక్కడ ఎట్లున్నది?
యా ఇప్పుడు చర్చ మహేష్ గారు మహేష్ గారు
మరీ ముఖ్యంగా ఇవాళ ఎస్సీ వర్గీకరణ విషయంలో కానీ, బీసీ కులగణన విషయంలో కానీ, బీసీ ప్రధానమంత్రి ఉండడానికి గొప్పగా చెప్పుకున్నటువంటి మీరు కనీసం కేంద్రంలో బీసీ సంక్షేమ శాఖ కేటాయించడంలో మీరు విఫలమయ్యారు, కులగణన చేయడంలో విఫలమయ్యారు, రిజర్వేషన్ చేయడంలో విఫలమయ్యారు.
మహేష్ మహేష్ గారు మహేష్ ఓకే
ఇవాళ సబ్బండ వర్గాలను మీరు
జమీర్ గారు
మహేష్ గారు మహేష్ గారు మన వెంకటరెడ్డి గారు ఏదో చెప్పబోతున్నారు.
ఇచ్చిరని చెప్పి వాళ్ళ కోచ్ ఫ్యాక్టరీ విధానం ఇవాళ తెలియజేస్తాం.
దానికి ఇంకొక విషయం నేను చూడదలుచుకునేది అంటే, ప్రస్తుతం ఏదైతే ఉందో మన స్టేట్ రాజకీయాలు మాట్లాడుతున్నాం. ఈ స్టేట్ రాజకీయాలలో పొంగులేటి గారి మధ్య, కేటీఆర్ గారి మధ్య ఏదైతే జరిగిందో ఆ విషయం పైన దృష్టి సారిద్దాం. కొనుగోలు జరుగుతున్నాయా లేవా? కొనుగోలు జరిగితే అది దానికి సంబంధించిన అది వాస్తవానికి ఎంత దరిద్రంగా ఒక విషయం అతను మాట్లాడారంటే, అతను ఎమ్మెల్యేలు ఎవరైతే ఉన్నారో వారికి సంబంధించిన పేర్లు బట్ట బయలు చేయండి, ఎవరెవరు వచ్చారు, ఎంతెంత డబ్బు ఇస్తానన్నారు. ఆ విషయంలో పొంగులేటి గారు అన్నారు ఐదు వేల నుంచి ఆరు వేల కోట్ల రూపాయలు రెడీగా పెట్టుకున్నారని. ఇతను ఏమన్నారు, బ్యూరోక్రాట్స్ వస్తున్నారు, రియల్సెస్ వస్తున్నారు. వాస్తవానికి అవన్నీ దీని మీద చర్చ పెడదాం. వెంకటరెడ్డి గారు ఏదో చెప్పబోతున్నారు మీ విషయం ఏదైతే స్టేట్మెంట్ ఇచ్చారో దాని మీద. కమాన్ వెంకటరెడ్డి గారు చెప్పండి సార్.
జమీల్ గారు Jameel గారు కాంగ్రెస్ నాయకులు అవగాహన లేకుండా మాట్లాడుతా ఉన్నారు కోచ్ ఫ్యాక్టరీ గురించి.
Yeah please.
నేను చెప్పేది ఏంటంటే తెలంగాణ రాష్ట్రానికి పది సంవత్సరాల కాలంలో పది లక్షల కోట్ల రూపాయలు ఖర్చు పెట్టి ఈ రోజు అభివృద్ధి
మీకు తెలిసింది రైట్, ఇక మేము మాట్లాడితే అవగాహన లేనట్టు. మేము అడిగిన ప్రశ్నకు
Yeah yeah
చేస్తా ఉన్నారు.
సమాధానం చెప్పండి సార్. మీరు మీరు అడిగి
అది మీకు తెలియదు. అది మీరు మీ మీరు ఇచ్చిన
right
అవహేళన చేయాల్సిన అవసరం లేదు.
హామీలకు భారతీయ జనతా పార్టీ తీసుకుంటుందా?
మీకంటే ఎక్కువ మాట్లాడతా నేను, మీకంటే ఎక్కువ మాట్లాడతా అంటున్నాను నేను.
మీరు ఇచ్చిన హామీలకు భారతీయ జనతా పార్టీ బాధ్యత తీసుకుంటుందా? భారతీయ జనతా పార్టీ బాధ్యత తీసుకుంటారా?
సంవత్సరాల కాలంలో
right sir
మీరు
సంవత్సరంన్నర
right sir
చేతగాక, దమ్ము లేక, ధైర్యం లేక మీరు చేయలేకపోతా ఉన్నారు.
కాలంలో మేము నిలబెట్టుకున్న హామీలన్నీ పది సంవత్సరాల్లో మీరు చేసిన దౌర్భాగ్యమైందని అడుగుతా ఉన్నా నేను.
అదే ప్రజలందరూ గమనిస్తున్నారు. అందుకే మీకు
సంవత్సరాల కాలంలో తెలంగాణ రాష్ట్రంలో మేము ఇచ్చిన ప్రతి హామీ నిలబెట్టుకున్నాం. కేంద్రంలో మీరు ఏం చేసిరని అడిగితే అదే
కూల్చే
right sir
చెప్పకుండా అవగాహన లేదని నేను అడిగింది తప్ప.
కుట్ర బీఆర్ఎస్ పార్టీ ఉంది, అది మీరు గమనించలేకపోతున్నారు.
మీరు సమ్మక్క జాతర జాతీయ పండుగ జాతీయ హోదా ఇచ్చిరా?
right sir అదే
అభివృద్ధి చేస్తే
జాతీయ హోదా
ఒక
కూల్చే కుట్ర ఎందుకు వస్తుంది ఇక్కడ?
ఇచ్చిరా మీరు? ఎన్ని ఉద్యోగాలు ఇస్తామని మాట ఇచ్చారు?
మన
మీరు అభివృద్ధి చేయకపోతే,
ప్రతి ఒక్క పౌరుని అకౌంట్ పదిహేను
మహేష్
మీరు అభివృద్ధి చేస్తే బీఆర్ఎస్ పార్టీ కూల్చే కుట్ర ఎందుకు వస్తుంది చెప్పాలి.
లక్షలు ఇస్తామన్నారు, వేసిరా?
ఓకే రైట్ మహేష్
మిమ్మల్ని కూల్చే కుట్ర వచ్చిందంటే డెఫినెట్ గా తెలంగాణ ప్రజలు కంకణబద్దులుగా ఉన్నారు కదా. మరి అందరు కూడా కలిసి
రైట్ ఇదే ఎనీహౌ మహేష్ గారు వెంకటరెడ్డి గారు ప్రస్తుతం మనం రవీందర్ గారు ఫోన్ లైన్లో అందుబాటులోకి వచ్చేసారు.
బీఆర్ఎస్
ఎందుకంటే ఇంటర్నెట్ కొంచెం ప్రాబ్లం ఉండే కాబట్టి ఫోన్ లైన్లో మాట్లాడి సిద్ధంగా ఉన్నారు.
ఎందుకు పన్నుతున్నది?
రవి రవీందర్ గారు, బొడ్డు రవీందర్ గారు.
నిజంగానే ఈ తెలంగాణ రాష్ట్రంలో రాష్ట్రం అభివృద్ధి చేయరు కదా, లేక మీరు అన్ని అబద్ధ హామీలు ఇచ్చి వాటిని ఏం చేయలేక మీరు చేతులు ఎత్తేసారు కాబట్టి ఈ రోజు ఇవన్నీ ఇవన్నీ కూడా చర్చలకు వస్తా ఉన్నాయి.
Right right Ravinder
అది మీరు గమనించుకోవాలి. తెలంగాణ రాష్ట్రాన్ని డెవలప్ చేసింది భారతీయ జనతా పార్టీ, Modi గారు డెవలప్ చేశారు.
okay
ఈ రోజు నాలుగు రకాలు ఎక్కడ చూసినా కూడా ఇంత పెద్ద రోడ్లు, హైవేలు, స్కైవేలు, రైల్వేస్, ఎయిర్వేస్ వస్తుందంటే ఇదంతా కూడా భారతీయ జనతా పార్టీ కృషి వల్లనే. మీకు నిజంగానే చిత్తశుద్ధి ఉంటే, నిజంగానే ప్రేమ ఉంటే, మేము రెండు రూపాయలు మీరు తగ్గించినాం కదా, ఇప్పుడు మీరు తగ్గించండి. మీరు ప్రభుత్వాలు ఉన్నారు కదా, పెట్రోల్ డీజిల్ మీద తగ్గించండి తమ్ముడు.
right okay Ravinder Ravinder గారు, బొడ్డు రవీందర్ గారు బొడ్డు రవీందర్ గారు ఏదో మాట్లాడదలుచుకున్నారు, అతను లైన్లో ఉన్నారు.
ఎందుకో మీకు కాదు, మీరు
రవీందర్ గారు చెప్పండి సార్, ఇప్పుడు ప్రస్తుతం ఏదైతే ఉన్నారు మనం.
ఎక్కడ మాకు వ్యతిరేకత ఉన్నది, ఎక్కడ వ్యతిరేకత ఉన్నది అని మాట్లాడుతాను కదా, వాళ్ళు వ్యతిరేక.